అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. Rythu బంధుకి సంబంధించి ఇప్పటి వరకు ఎవరికైతే రైతుబంధు డబ్బులు విడుదల కాలేదో వారందరికీ ఇది ఒక బ్యాడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. రైతు బంధుకి సంబంధించి మంత్రులతో సమీక్ష నిర్వహించిన రేవంత్ రెడ్డి గారు దీనిపై ఒక స్పష్టమైన సమాచారాన్ని రైతులకి, ప్రజలకు అందించాలని చెప్పేసి భావిస్తున్నట్టు తెలుస్తుంది. రైతు బంధుకి సంబంధించి పూర్తి స్థాయిలో లైన్ క్లియర్ చేసి ఎకరాకు ఈ సీజన్లో ఐదు వేల రూపాయల చొప్పున అర్హులైన వారికి మాత్రమే విడుదల చేయాలని చెప్పేసి భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ వీడియోలో ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు కాబోతున్నారు, అలాగే రైతు బంధుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏంటివి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మన ఛానల్ ద్వారా రైతు బంధుకి సంబంధించిన ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అండ్ ఈ వీడియోని ఐదు ఎకరాల లోపు ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఐదు ఎకరాల వరకు మాత్రమే రైతుబంధు డబ్బులు ఇవ్వటం అనేది కరెక్టా కాదా అనేది ఈ వీడియోను ఒక లైక్ చేసి తెలియజేయండి. సో ఐదు ఎకరాల కంటే తక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రమే డబ్బులు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం, అటు సీతక్క గారు కావచ్చు, చాలామంది విశ్లేషకులు రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేసింది అంటే బడా బాబులకి, ఉద్యోగస్తులకి ఈ రైతు బంధుని కట్ చేయాలి, అధిక రుణాలు తీసుకునే వారికి కూడా ఈ రైతు బంధుని కట్ చేయాలని చెప్పేసి సలహాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోయే ఐదు ఎకరాల లిమిట్ కరెక్టా కాదా అనేది ఈ వీడియోను ఒక లైక్ చేసి తెలియజేయండి. సో కరెక్ట్ అయితే మాత్రం లైక్ చేయండి, కాదు అనుకుంటే మాత్రం అన్లైక్ చేయండి. అలాగే మీ కామెంట్ సెక్షన్లో మీకు ఎన్ని ఎకరాలు ఉంది సంబంధించి కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయం ఏంటి అంటే ఉద్యోగస్తులకు రైతు బంధును కట్ చేయాలని చెప్పేసి భావిస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే ఇరవై లక్షలకి పైగా రుణం ఎవరైతే తీ తీసుకుంటారో వాళ్ళకు కూడా రైతుబంధు కట్ చేయాలని చెప్పేసి భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో అలాగే భూస్వాములు ఎవరైతే ఫామ్ హౌజులు కావచ్చు, లేదంటే వెంచర్లు వేసుకున్నవారు కావచ్చు, లేదంటే పది ఎకరాలకి పైగా ఉన్న వారికి కూడా రైతుబంధు డబ్బులు నిలిపివేయాలని చెప్పేసి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనిపై త్వరలో ఈ ప్రకటన విడుదల చేసే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి అన్నమాట. సో ఇంకొక విషయం ఏంటి అంటే ఇప్పటి వరకు పన్నెండు లక్షల మంది రైతుల ఖాతాలో మాత్రమే రైతుబంధు డబ్బులు జమ కావడం జరిగింది. ఈ పన్నెండు లక్షల రైతులు కూడా ఒక ఎకరం లోపు ఉన్న రైతులు అనేది ఈ సందర్భంగా మీరు గుర్తుంచుకోండి. ఇంకా ఇరవై రెండు లక్షల మందిలలో పది లక్షల మందికి రైతుబంధు సాయం అందలేదు. సో ఇవైతే రైతు బంధుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్లు అయితే ఉన్నాయి. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోయే ఈ నిర్ణయం మీరు స్వాగతిస్తున్నారా, స్వాగతించట్లేదా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ తోటి రైతులకు కూడా షేర్ చేయండి. ఇవి లేటెస్ట్ అప్డేట్. అఫీషియల్గా ఇంకేమైనా అప్డేట్స్ వస్తే తెలియజేస్తుంటాను. మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.